మంగ్లీ వెస్ టీడీపీ నాయకులు లేదా టీడీపీ కార్యకర్తలు. మంగ్లీ సినిమాకి సంబంధించినటువంటి పాటలు పాడుతూ, దేవుడి పాటలు పాడుతూ చాలా ఆల్బమ్స్లో చాలా అద్భుతమైనటువంటి సింగర్గా పేరు పొ పేరు పొందింది. ఆమె అటు వైఎస్ఆర్సీపీకి గతంలో పనిచేశారు, పాటలు పాడారు, ప్రచారం చేశారు. అక్కడ ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్లో కూడా ఆమె ఉన్నారు. కానీ నిన్న అరసవెల్లి సూర్యదేవాలయంలో మంత్రి రామ్మోహన్ నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి ప్రోటోకాల్లో ఆమెను తీసుకువెళ్ళి దర్శనాన్ని విఐపి దర్శనాన్ని చేయించారు అని చెప్పేసి, ఇది ఎందుకు ఎలా చేస్తారో, చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి పాటలు పాడమంటేనే నేను పాడను అని చెప్పి టీడీపీ నాయకుల మొహం మీద చెప్పినటువంటి మంగ్లీకి మీరు ఎలాంటి ప్రోటోకాల్లో ఇస్తారు, ఆమెను ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పి టీడీపీ నాయకులే మండిపడుతున్నారు. అంటే ఇక్కడ చాలామంది ఆలోచించేది ఏంటంటే, మరి కొంతమంది నాయకులు టీడీపీ వాళ్ళే pawan kalyan గారిని, జనసేన పార్టీని కించపరుస్తూ, తగ్గిస్తూ, ముఖ్యంగా ఎలక్షన్స్ ముందే, ఎలక్షన్స్ ఇంకొక వారం పది రోజులు ఉందనగా బయటకు వచ్చి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో నేను ప్రచారం చేస్తా, pawan kalyan గారు ఓడిపోయేలా చేస్తా, pawan kalyan గారు అనే వ్యక్తి రాష్ట్రానికి దేశానికి హానికరం అని చెప్పుకుంటూ నేను ప్రచారం చేస్తానని చెప్పినటువంటి రాజేష్ మహాసేనని మీరు ఎందుకని ఆపలేకపోయారు? మీరు ఎందుకని ఆయన మీద చర్యలు తీసుకోలేకపోయారు? మరి మంగ్లీ గతంలో ఏ పార్టీ ఎవరైనా సరే రాజకీయ మిత్రులు ఉండరు, రాజకీయాల్లో శత్రువులు ఉండరు అంటారు. అలాంటిది మరి ఎందుకని మంగ్లీ మీద కోపం? మంగ్లీ అప్పుడేమో చేసింది, ఆ పార్టీకి సపోర్ట్ ఇచ్చింది, వాళ్ళు అడిగారు చేసింది. ఇప్పుడు మీ పార్టీకి సపోర్ట్ ఇస్తానంటే తీసుకోవచ్చు కదా, లేదా మరి ఆమె మీద మీరు పగబడితే మరి రాజేష్ మహాసేన మీద ఎందుకని ఇంత ప్రేమ చూపిస్తున్నారు? అంటే pawan kalyan గారిని, జనసేన పార్టీని ఏమన్నా పర్లేదు, టీడీపీలో మాత్రం ఎవరు ఏ పక్కన వాళ్ళు మాత్రం రాకూడదు, చేయకూడదు. pawan kalyan గారు మాత్రం వైసీపీ వాళ్ళని కొంతమంది నాయకులను తీసుకుంటే మాకు చెప్పి తీసుకుంటారా అంటారు. మీకు సంబంధించినటువంటి మీరు మాత్రం జస్ట్ అలా తీసుకొచ్చి ప్రోటోకాల్లో దర్శనం చేపిస్తేనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంటే ఏంటి జరుగుతుంది ఇక్కడ? వైఎస్ఆర్సీపీ అనే ఒక అరాచకమైనటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడించుకున్న ఐదేళ్ల పాటు జలగల పిండేశారు జనం రక్తాన్ని. దాన్ని వదిలేసి ఇలాంటివి ఏంటి? మంగ్లీయా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముఖ్యం. ముఖ్యంగా అసలు ఎందుకని ఇంత మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఏంటి? దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి చూసుకోండి. ఎవరు వచ్చినా అడ్వాంటేజ్గా తీసుకోండి. వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చాలామంది జనసేన టీడీపీలో బీజేపీలో జాయిన్ అవడానికి రెడీగా ఉన్నారు. కంప్లీట్గా వైసీపీని ఖాళీ చేయించండి. మంగ్లీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా సరే తీసుకొచ్చి కార్పొరేటర్ పదవి ఇచ్చి చేర్చుకోండి. పులివెందుల్లో మీ కార్పొరేటర్గా ఆయన పులివెందుల పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేయించండి. అంతే, అంతకు మించి ఉండకూడదు. అలా చేసుకోవాలి, అలా వెళ్ళాలి. ఇంకొక పదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేద్దామని మన pawan kalyan గారు అనుకుంటుంటే, ఆయన విజన్ని, ఆయన ఆలోచనల్ని ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజలకు అందించాలని కోరుకుంటుంటే మీరేంటి ఇలాంటి చిన్న చిన్న సిల్లీ పనులు? ముందు చర్యలు తీసుకుంటే రాజేష్ మహాసేన మీద తీసుకోండి. మీరంతా నిజాయితీగా ఉండుంటే అప్పుడు తీసుకుని మాట్లాడండి. కూటమికి వ్యతిరేకంగా, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు వ్యతిరేకంగా బీజేపీని తిట్టారు, pawan kalyan గారిని తిట్టారు, జనసేన పార్టీకి మీ వ్యతిరేకంగా పనిచేశారు. మరి ఏంటి దాని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం. సో డెఫినెట్గా మీరు ముగ్గురు కూడా కలిసి ఉండాలి. కలిసి లేకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జరగదు. మీ వ్యక్తిగత స్వలాభాల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచించుకోండి. మంగ్లీలు కాదు, లేదంటే ఇంకొకళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారినైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తీసుకుని మీకు నచ్చినటువంటి పదవి ఉండి మా కింద ఉండేలా మీరు చేసినటువంటి అరాచకాలకు మా కింద పని చేయాలనుకునే పరిస్థితికి మీరు తీసుకొస్తే అది మీ రాజకీయ చాణక్యం అని చెప్పి అనుకోవచ్చు.